నరికేసిన తలని మళ్ళీ అతికించేటప్పుడు చేసిన చిన్న తప్పు వలన రేణుక ఎల్లమ్మ అని ఇద్దరుగా అమ్మవారు ఏర్పడడం జరిగిందంట. అసలు ఇంతకీ ఈ కథ ఏంటి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే పుణ్యక్షేత్రం ఛానల్కి స్వాగతం. రాకుమారి అయిన రేణుక మహర్షి అయిన జమదగ్నిని పెళ్లి చేసుకుంటుంది. ఆ తర్వాత వారికి 5 మంది సంతానం. చివరివాడు పరశురాముడు. అయితే జమదగ్ని మహర్షి ప్రతిరోజు పూజ చేసుకోవడం, దానికి సంబంధించిన నీటిని రేణుకమ్మ దగ్గరలోని ఏటి దగ్గర నుంచి పచ్చి కుండలో, అప్పుడే తయారు చేసిన ఇసుక కుండలో తీసుకురావడం జరిగేది. అలా నీళ్లు తీసుకొని వచ్చే సమయంలో ఓ రోజు అక్కడికి గంధర్వుల జంట వచ్చింది. చాలా అందంగా రతీ మన్మధుల్లా ఉన్న వాళ్ళు కలిసి స్నానం చేయడం, విహరించడం గమనించిన రేణుకమ్మకి కాస్త మనసు అటు ఇటు అయ్యింది. దాంతో పచ్చి కుండ తయారు కాలేదు, నీళ్లు తీసుకువెళ్ళడానికి ఆలస్యమైపోయింది. అందుకని జమదగ్ని మహర్షికి విపరీతమైన కోపం వచ్చింది. తన దివ్య దృష్టితో ఏం జరిగిందో తెలుసుకున్నాడు. అందుకని తన కుమారులని తల్లి తల నరకాలని ఆదేశించాడు. కానీ ఎవ్వరూ ముందుకు రాలేదు. అందుకని మరింత కోపంతో ఆ పిల్లల్ని కూడా భస్మం చేసేశారు. ఇక చివరిగా అది గమనించిన పరశురాముడు తండ్రి మాటను తలదాల్చి తల్లి తలని నరికేశాడు. అలా జమదగ్ని మహర్షి ప్రీతికి పాత్రుడయ్యారు. వెంటనే ఒక వరం కోరుకోమన్నారు. అప్పుడు పరశురాముడు చనిపోయిన తమ్ముళ్ళని బ్రతికించాలని, తల్లి తలని మళ్ళీ అతికించి ఆమెను కూడా పునర్జీవితురాల్ని చేయాలని కోరుకున్నారు. జమదగ్ని మహర్షి సరే అన్నారు. అలా నరికేసిన తలని తిరిగి అతికించేటప్పుడు అమ్మవారి తల మరొకరి తలతో మిస్ప్లేస్ అయిందని, వేరొకరి తల అతికించబడిందని కొంతమంది చెబుతారు. అంటే పరశురాముడు తన తల నరికేస్తున్న సమయంలో రేణుకమ్మ భయపడి పారిపోతూ ఒక గ్రామంలోకి ప్రవేశించి అక్కడే ఒక పుట్టలో లేదా ఒక ఇంట్లో దాక్కున్నారని, ఆ సమయంలో రేణుకమ్మ తల నరికేటప్పుడు అక్కడే ఉన్న మరొక స్త్రీ తల కూడా నరికేశారని, ఆ తర్వాత తలలు తిరిగి అమర్చేటప్పుడు రేణుకమ్మ శరీరానికి ఎల్లమ్మ తలని, ఎల్లమ్మ శరీరానికి రేణుకమ్మ తలని అమర్చారని చెబుతారు. అలా రేణుక శరీరంతో ఎల్లమ్మ తలతో ఉన్న తల్లిని రేణుకా ఎల్లమ్మ అని పిలుస్తారట. అలా పిలువబడే అమ్మవారి గుడిలోనే ప్రస్తుతం మనమున్నాం. చార్మినార్ కట్టకముందు, హైదరాబాద్ నగరం ఏర్పడకముందు బెహ్లూ ఖాన్ గూడ అనే ఈ ప్రదేశంలో ఒక రైతు తన పొలానికి కావలసిన నీటి కోసం ఒక బావిని త్రవ్వుతున్నారు. దాదాపు ఒక 10 అడుగుల లోతు త్రవ్విన తర్వాత గుణపానికి రాయి చాలా గట్టిగా తగులుతూ ఉంది. ఏంటా అని గమనిస్తే అది ఒక అమ్మవారి విగ్రహం. ఎంతో కష్టపడి అటు ఇటు కదపాలని చూసినా ఆ విగ్రహం కదల్లేదు. దాంతో గ్రామస్తుల సహాయం తీసుకున్నారు. అయినప్పటికీ ఎలాంటి చలనం లేదు. దాంతో అమ్మవారిని ఆ బావిలోనే ఉంచి పూజలు చేయడం మొదలుపెట్టారు గ్రామస్తులు. ఆ బావిలోనే ఒక చిన్న నీటి ఊట ఊరేదని, ఆ నీటితో స్నానం చేసుకున్న, తీర్థంగా సేవించిన గజ్జి తామర లాంటి రోగాలు పోతాయని ఇక్కడ వాళ్ళు నమ్ముతారు. ఇప్పటికీ తల్లి తల వెనుక చిన్న నీటి ధార వస్తుందని చెబుతారు. అంతేకాకుండా కొన్నేళ్ల క్రితం వరకు రాత్రిపూట నీరు నిండి పొద్దున రాగానే అమ్మవారు కనపడకుండా నీటిలో ఉండిపోవడం వలన మళ్ళా ఆ నీళ్లన్నీ తీసేసి అమ్మవారికి పూజ చేసేవారట. అందుకనే అమ్మవారిని జలదుర్గ అని కూడా పిలిచేవారట. కానీ ప్రస్తుతానికి భూగర్భ జలాలు అడుగంటిపోవడంతో ఆ సమస్య లేకుండా ఉంది. అలా బెహ్లూ ఖాన్ గూడ బాల్ఖాన్ గూడాగా, తర్వాత బాల్కాన్పేట్గా, ఆ తర్వాత బాల్కంపేట్గా మారింది. అక్కడున్న అమ్మవారు బల్కంపేట ఎల్లమ్మ తల్లిగా ప్రసిద్ధి చెందారు. ఆలయంలోకి ప్రవేశించే ముందే ఎడమ చేతి వైపు గణపతి దర్శనమిస్తారు. కుడి చేతి వైపు కొబ్బరికాయల కొట్టు స్థలం ఉంటుంది. ఆది మంగళ శుక్రవారాల్లో జనం విపరీతంగా వస్తూ ఉంటారు. ప్రత్యేకించి బోనాల సమయంలో, ఆషాఢ మాసంలో జరిగే కళ్యాణ ఉత్సవంలో భక్తుల సంఖ్య లక్షకు పైచిలుకే. ఇక్కడ పుట్టు వెంట్రుకలు తీయించడం, తలనీలాలు సమర్పించడం, మొక్కులుగా కోళ్లు మేకలు సమర్పించడం జరుగుతుంది. 700 సంవత్సరాల క్రితం అమ్మవారు కనిపించిన మొదట్లో ఆ గ్రామ ప్రజలు ఓ చిన్న గుడిసె వేసి అమ్మవారికి పూజలు చేసేవాళ్ళు. మెల్లమెల్లగా అమ్మవారికి ఒక ఆలయం నిర్మాణమైంది. నిజాం కాలంలో అప్పటి అమీర్పేట్ జాగీర్దారైన రాజా శివరాజ్ బహదూర్ ఈ ఆలయాన్ని నిర్మించారు. అప్పటి నుంచి ఒక్కొక్క నిర్మాణం జరుగుతూ ఇప్పుడు మనం చూస్తున్న ఆలయంలా తయారయ్యింది. అలా రేణుకా ఎల్లమ్మతో పాటు నల్లపోచమ్మ, నాగదేవత, రాజరాజేశ్వరి అమ్మవార్లు ప్రతిష్ఠ చేయబడ్డారు. ముఖ్యంగా నాగదేవత కాలసర్ప నాగదోషాలు పోవడం కోసం హంపి పీఠాధిపతి అయిన విరూపాక్షానంద స్వామివారు ఈ ఆలయంలో నాగప్రతిష్ఠ చేశారు. ఇక ప్రతి శుక్రవారం ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. అలానే ఉచిత దర్శనం, విశిష్ట దర్శనం రెండు ఉంటాయి. ఉచిత దర్శనం కొంచెం ఆలస్యం అవుతుంది. విశిష్ట దర్శనం అంటే 50 రూపాయల రుసుముతో అమ్మవారిని చాలా దగ్గరగా చూసే భాగ్యం కలుగుతుంది. ప్రతిరోజు ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు అమ్మవారిని దర్శించుకోవచ్చు. తిరిగి సాయంత్రం 3 గంటల నుంచి 8 గంటల వరకు మళ్ళీ అమ్మవారి దర్శనం కలుగుతుంది. ఈ ఆలయానికి చేరుకోవడానికి ఎంఎంటిఎస్ మంచి మార్గం. Nature cure hospital MMTS station నుంచి 5 నిమిషాల నడకతో ఆలయాన్ని చేరుకోవచ్చు. అదే మెట్రో అయితే ఈఎస్ఐ మెట్రో స్టేషన్ నుంచి 20 నిమిషాల నడక. ఇక చివరిగా ఎందరో కులదేవతగా, మరెందరో కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా పేరు తెచ్చుకున్న రేణుకా ఎల్లమ్మ పేరులోని కొన్ని విషయాలని మనం మాట్లాడుకుందాం. ఊరికి ఎల్ల చివరిలో ఉంటుంది కాబట్టి ఎల్లమ్మ అని, ఎల్లరికూ అమ్మ కాబట్టి ఎల్లమ్మ అని, హేమలాంబ అంటే బంగారు అమ్మ అనే పదమే ఎల్లమ్మగా మారింది అని ఇలా రకరకాలుగా చెబుతూ ఉంటారు. కేవలం పేరు గురించే కాదు, అమ్మవారి చరిత్ర గురించి కూడా ఒక్కొక్కరు ఒక్కో కథలా చెబుతూ ఉంటారు. పరశురాముడు అమ్మవారి తల నరికినప్పుడు అది 100 తలలుగా పడిందని, పడ్డ ప్రతి దగ్గర తల శిలగా మారి పూజలు అందుకుంటుందని కొందరు చెబుతారు. మరికొందరు తాంత్రిక విద్యలో ఉపాసించే చినమస్తాదేవే ఈ రేణుకా అమ్మ అని అంటూ ఉంటారు. అలానే తల్లి తల నరకడం కోసం ఆవేశంగా గొడ్డలి పట్టుకుని బయలుదేరిన పరశురాముడు నది ఒడ్డున జుట్టు ఆరపెట్టుకుంటున్న మరో స్త్రీని తన తల్లి అనుకుని ఆవేశంతో నరికేశాడని, అది గమనించి తల్లి తల కూడా నరికేసిన తర్వాత హడావిడిగా తలలు అటు ఇటు మార్చేశారని చెబుతూ ఉంటారు. ఇంతేకాకుండా తలలు మారిన తర్వాత జమదగ్ని మహర్షి రేణుక అమ్మకి గజ్జి తామర లాంటి చర్మ వ్యాధితో బాధపడాలి అని ఒక శాపం ఇచ్చారని, ఆ శాపానికి భయపడి రేణుకా తల కలిగిన ఎల్లమ్మ శరీరంతో ఉన్న స్త్రీ ఈ బల్కంపేట్ బావిగా చెప్పబడుతున్న బావిలో పడిపోయిందని, తర్వాత కొన్నేళ్లకు ఒక రైతుకు దొరికిందని చెబుతున్నారు. అలానే ఎల్లమ్మ తలతో ఉన్న రేణుక అమ్మ శరీరానికి గజ్జి తామర రావడంతో ఆమె నాగుపాముగా మారి ఆ అడవులలోనే సంచరిస్తూ ఉంటే మహర్షుల ద్వారా ఆమెకి శాప విమోచనమయ్యిందని చెబుతున్నారు. ఇవే కాకుండా ఇక్కడ ఆలయ పూజారి ఓసారి ఒకేసారి అమ్మవారు ఎంతో మందికి కలలో కనిపించి తాను ఇక్కడున్నట్లు ప్రకటించినట్లు చెబుతున్నారు. ఇవన్నీ కథలే అయినా కల్పితాలే అయినా అమ్మ అమ్మే. మనం అమ్మవారి కృపా కటాక్షాలని పొందుతూనే మరింత సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందరో జానపదులు తమకు అమ్మవారి మీద ఉన్న ప్రేమని 1000 రకాలుగా వ్యక్తం చేసి ఉండొచ్చు. రకరకాల కథలు పుట్టుకొని వచ్చుండొచ్చు. కనుక ఇది నిజం, ఇది కాదు అని నిర్ధారించే ముందు ఒక్కసారి పురాణ సహితంగా పురాణంలో ఏముందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నేను చేస్తాను, మీరు చేయండి. మీకు తెలిసిన మరిన్ని విషయాలని ఇక్కడ కామెంట్ చేయండి. తప్పకుండా నెక్స్ట్ వీడియోలో వాటిని మనం మాట్లాడుకుందాం. ఇక ప్రస్తుతం ఆలయంలోని ప్రసాదం కౌంటర్ దగ్గరికి వస్తున్నాం. ఆలయంలో ఎక్కడ ఫోన్ పేలు పనిచేయవు, ప్రతి దగ్గర డబ్బులు చెల్లించాల్సిందే. ఇక్కడ పులిహోర, బెల్లం లడ్డు, అలానే వడ ఇస్తారు. వడ 20, పులిహోర 20, బెల్లం లడ్డు 25 రూపాయలు. టేస్ట్ అటు ఇటుగా ఉన్నాయి, మరీ చెప్పుకోదగిన టేస్ట్ అయితే కాదు. ఇదండి ఈ ఆదివారపు అమ్మవారి ఆలయం. మరొక ఆలయంలో మళ్ళా కలుసుకుందాం. తప్పులుంటే మన్నించి సరిచేయగలరని ఆశిస్తూ నమస్తే, సెలవు.